Welcome to B six news. Jamadagni సమేత నాగుల ఎల్లమ్మ దేవాలయంలో శ్రీ పంచముఖ నాగేంద్ర స్వామి సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం దాతల సహకారంతో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో జమదగ్ని సమేత నాగుల ఎల్లమ్మ దేవాలయం వద్ద దాతల సహకారంతో శ్రీ పంచముఖ నాగేంద్ర స్వామి సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ స్వయంభూ శ్వేతార్క గణపతి సంస్థానం ఆశీస్సులతో ఆలయ అర్చకులు సంపత్ శర్మ హోమము, యంత్రస్థాపన, విగ్రహ ప్రతిష్ఠ, పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి గౌడ సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు, భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అయిపోయింది.
ఎవరికి ఏం కట్టలే కంకణాలు, ఓన్లీ ఏది కుంకుమ పూజ, కుంకుమ పూజ అంతే.
ఇక మంది బాగున్నారు కదా అప్పుడు.
ఎవరికి కూడా కుంకుమ పూజ కూర్చున్నారు కంకణం.
అవి దగ్గరికి.
ఇప్పుడు సమయానికి వచ్చింది ఆర్ఎంపీ కరెంట్ వీళ్ళంతా దారిపాడు.
ఏ నాకు ఇప్పుడే టైం దొరికింది.
ఈ సెక్రటరీకి ఫోన్ చేసినాం ఇప్పుడే, ఫోటో కొడుతున్నాం రా అంటే వచ్చింది. ఏ జితేందర్ ఇటు రావాయా, కా అటు ఇటు ఉరుకుతున్నావు ఇట్రా.
అన్న ఇద్దరు దేవుని దగ్గరికి పోతుంది, పోతా దేవుని దగ్గర.
శ్రీ గణేశాయ నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. ఈరోజు శ్రీ జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి దివ్య అనుగ్రహంతో ఆశీస్సులతో మన రాచర్ల గొల్లపల్లి గ్రామంలో శ్రీ జమదగ్ని సమేత నాగులెల్లమ్మ దేవాలయంలో చివరి మంగళవారం సందర్భంగా ఈరోజు దాతల సహకారంతో పంచముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంతాన వేణుగోపాల స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ఉదయం ఆరు గంటల నుండి గణపతి పూజతో సహా విశేషంగా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడ్డాయి. అదేవిధంగా సామూహికంగా కుంకుమార్చన, అన్నప్రసాదాలు ఇతర కార్యక్రమాలు కూడా కమిటీ ఆధ్వర్యంలో దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహము మరియు ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దివ్య అనుగ్రహానికి భక్తులందరూ కూడా పాత్రులై సదా స్వామి కృపకు అనుగ్రహానికి పొంది ఉన్నారు. శ్రీ గణేశాయ నమః.
మన రేణుకా ఎల్లమ్మ టెంపుల్లో నాగా విగ్రహాల దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాగదేవత.
అందరూ అన్న ప్ర అన్న ప్రసాద వితరణ కూడా జరిగింది కాబట్టి ఆ ఆ దాతలు అన్నప్రసాద వితరణ చేసిన దాతలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా నాతోటి ఇలా సహ సహకరించిన అందరికీ, నా కుల బాంధవులు అందరికీ ధన్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు గొల్లపల్లి గ్రామంలో రేణుక ఎల్లమ్మ తల్లి గుడి వద్ద గౌడ సంఘం ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఇవాళ శ్రావణ మాసం మంగళవారం రోజున మా గుడి అర్చకులైనటువంటి సంపత్ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ సంతాన నాగదేవత మరియు అలాగే సుబ్ర సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మా గౌడ సంఘం పైన, గొల్లపల్లి గ్రామస్తులందరిపైన అమ్మవారి దయ, కరుణ, కృప, కటాక్షాలుండి అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే పాల్గొన్నటువంటి అందరికీ కూడా అమ్మవారి కృపణాన్ని కోరుకుంటూ అందరికీ నమస్కారం.